ఏపీ ముఖ్యమంత్రిగా ఇవాళ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించనున్న చంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు అమరావతి రైతులు సిద్ధమయ్యారు. మందడం, వెలగపూడి దీక్షా శిబిరాల వద్ద ఘన స్వాగతం పలికేందుకు పూలతో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటీవల Amaravati నే రాజధానిగా చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో వారు హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ బాధ్యతల స్వీకరణకు చంద్రబాబు Amaravati రానున్న తరుణంలో బాబుకు ఘన స్వాగతం పలకాలని నిర్ణయించారు.
ఇవాళ చంద్రబాబు గారికి స్వాగతం పలకటానికి పనులన్నీ జరగటం ఆయన గెలిచిన తెల్లారి నుంచి ఇలా జరుగుతుంది కాబట్టి ఇవాళ రైతులు కాబట్టి మేమందరం ఇలా పూలు తీసేయాలి తెలుపుకుంటున్నామండి.
ఏపీ ముఖ్యమంత్రిగా ఇవాళ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించనున్న చంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు అమరావతి రైతులు సిద్ధమయ్యారు. మందడం, వెలగపూడి దీక్ష శిబిరాల వద్ద ఘన స్వాగతం పలికేందుకు పూలతో ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
లో ముఖ్యమంత్రిగా గెలుపొందిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు సచివాలయానికి వెళుతున్నారు. ఈరోజు సాయంత్రం 4:41 ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపడతారు. ఉండవల్లిలో కరకట్ట వెంట ఉన్నటువంటి ఆయన నివాసం నుంచి రాజధాని మీదుగా ఆయన సచివాలయానికి వెళ్తారు. ఈ నేపథ్యంలోనే రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి రైతాంగం మొత్తం కూడా పూర్తిగా అమరావతి రాజధానికి మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతూ చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలుపుతూ పెద్ద ఎత్తున స్వాగత తోరణాలకి ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం నుంచి కూడా భారీ ఎత్తున రైతాంగం మొత్తం కూడా ప్రధాన రహదారులు తుళ్ళూరు, మందడం, వెలగపూడి ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రైతాంగం అంతా రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబుకు పూలతో స్వాగతం పలికేందుకు సిద్ధం చేస్తున్నారు. ఇందుకు గాను పెద్ద ఎత్తున పూలను కూడా రెడీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దారి పొడుగునా చంద్రబాబు పైన పూల వర్షం కురిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాజధాని కోసం రైతాంగం మొత్తం కూడా పెద్ద ఎత్తున 1000 రోజులకి పైగా కూడా భారీ ఎత్తున నిరసనలు తెలిపారు, అనేక ఉద్యమాలు చేశారు, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సిచ్యువేషన్ ఉంది, చాలా మంది తీవ్ర మనోవేదనకి గురైనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రాజధాని కోసం చంద్రబాబు కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం పూర్తిగా మద్దతు తెలిపినటువంటి నేపథ్యంలో చంద్రబాబు స్వాగతం పలికేందుకు మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. తుళ్ళూరు, వెలగపూడి, మందడం నుంచి కూడా 29 గ్రామాల్లో ఉన్నటువంటి రాజధాని రైతాంగం మొత్తం కూడా చంద్రబాబు నాయుడుకి స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అందులో భాగంగానే మధ్యాహ్నం నుంచి ఎప్పుడైతే చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి బయటకు వస్తారో అక్కడి నుంచి సచివాలయం వరకు కూడా రోడ్డుకి ఇరువైపులా రైతాంగం మొత్తం కూడా నిలబడి చంద్రబాబుకు పూలతో స్వాగతం పలుకుతూ హర్షధ్వానాలు వ్యక్తం చేయాలన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. అందులో భాగంగానే ఇప్పటికే రహదారికి ఇరువైపులా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. పూలను కూడా సిద్ధం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గత 5 ఏళ్ల పాటు రాజధాని కోసం రైతాంగం మొత్తం కూడా చేసినటువంటి ఉద్యమానికి టీడీపీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూటమికి సంబంధించినటువంటి నేతలు అంతా కూడా మద్దతు తెలిపినటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో చంద్రబాబు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం, చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నేపథ్యంలో రైతాంగం అంతా కూడా చంద్రబాబు నాయుడుకి స్వాగతం పలకడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Sunitha.
Right Harish, thank you.